నేల తల్లినే నమ్ముకున్నాడు. కృషి పట్టుదలనే పెట్టుబడిగా పెట్టాడు. చదువు లేదు, ఆధునిక సేద్యంపై అవగాహన లేదు. అయినా తన రెక్కల కష్టం మీదే ఆధారపడి ముందుకు సాగాడు. రాళ్ళు రప్పలు, చెట్లు చేమలు, పురుగు పుట్రతో నిండిన అటవీ ప్రాంతంలోని ఓ బంజరు భూమిని తన స్వశక్తితో సస్యశ్యామలంగా మార్చి తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు కర్నూలు జిల్లా సున్నిపెంటకు చెందిన గిరిజన రైతు మూగన్న. తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్న ఈ సాగుదారుపై ప్రత్యేక కథనం మీకోసం.
బంజర్లో బంగారాన్ని పండించాడు ఓ చెంచు గిరిజనుడు. వ్యవసాయమే చేత కాకపోయినా నేర్చుకొని మరీ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇంతకు బంజరును బంగారంగా పండిస్తున్న ఆ గిరిజనుడు ఎవరు? ఆయన ఎక్కడుంటారు? ఆయన చేసిన అద్భుతాలేంటి?
మనిషిని నమ్మితే ఏముంది, మట్టిని నమ్మితే ఫలితముంది అన్నారు ఓ సినీ కవి. మీరు చూస్తున్న ఈ సాగుదారు ఆ అక్షర సత్యాన్ని గ్రహించి నేల తల్లిని నమ్ముకున్నారు. బంజర భూమిని బంగారం పండించే నేలగా మార్చుకున్నారు. కర్నూలు జిల్లా సున్నిపెంట వాసి మూగన్న. పెద్దగా చదువుకోలేదు. అటవీ ప్రాంతంలో పుట్టి పెరిగిన మూగన్నకు ఎలాంటి జీవనాధారం లేదు. ఆ సమయంలో సుమారు పదేళ్ల క్రితం అటవీ హక్కుల చట్టం మేరకు శ్రీశైలం ఐటీడీఏ మూగన్నకు అటవీ ప్రాంతంలోని తొమ్మిది ఎకరాల బంజారు భూమిని అందించింది. సాగుకు ఏమాత్రం పనికిరాని భూమిని మూగన్న ఏం చేసుకుంటాడని, ఎలా బతుకుతాడని అందరూ అనుకున్నారు. కాని మూగన్న మాత్రం తనకు అటవీశాఖ అధికారులు కేటాయించిన ఆ భూమినే తన బలమనుకున్నారు. తన స్వశక్తితో వ్యవసాయానికి అనువుగా మార్చుకున్నారు. వివిధ రకాల పంటలు పండిస్తూ అందరూ ఔరా అనేలా చేస్తున్నారు. మూగన్నకు ఆధునిక వ్యవసాయం తెలీదు. ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేదు. భారీ వ్యవసాయ పనిముట్లు అందుబాటులో లేవు. మూగన్నకు ఉన్నదల్లా ఒకే ఒక్క లక్ష్యం, అదే అతడిని ముందుకు నడిపించే ఆయుధమయ్యింది. తొమ్మిది ఎకరాల బంజరు భూమిని చదును చేసిన ఆయన అందులో మామిడి మొక్కలు నాటారు. అంతవరకు బాగానే ఉంది. కాని మామిడి మొక్కలకు నీరు అందించటం ఎలా అన్నదే మూగన్నకు మరో సమస్యగా మారింది. దీంతో తన స్వశక్తిని నమ్ముకొని వాటర్ ట్యాంకులు, బిందెలతోనూ నీటిని తీసుకొచ్చి మామిడి మొక్కలకు అందించి వాటిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చారు. మూగన్న కష్టం ఇప్పుడు ఫలితమిచ్చే దశకు చేరుకుంది.
మన ఐటీడీఏ నుంచి యాభై నాలుగు ఎకరాలు భూమి ఇచ్చినారు. దాంట్లో మాకు రెండు కుటుంబాలకు తొమ్మిదిన్నర ఎకరా భూమి ఇచ్చినారు. అయితే గతంలో ఐటీడీఏ వాళ్ళు ఇదంతా కంప చెట్లతో బాగా నిండిపోయినది, రాళ్ళు గుట్టలు అంతా. ఇప్పుడు సుమారుగా మేము ఐదారు సంవత్సరాలు దీన్ని కష్టపడితే కానీ ఇది ఈ రీతికి రాలేదు. ఆ తర్వాత ఐటీడీఏ వాళ్ళు తర్వాత మాకు మామిడి మొక్కలు అవి ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత మామిడి మొక్కలు పెట్టుకున్నాం. అయితే బోర్లు కూడా రెండు వేసినారు, అప్పుడు ఫెయిల్ అయిపోయినాయి. ఆ బోర్లు లేని దాని వలన చెట్లకు చాలా ఇబ్బంది పడి మేము ట్యాంకర్ తోటి మోసుకొని మళ్ళీ తలతోటి మోసుకొని చెట్లను చాకినాం. ఇప్పుడు ఇది ఆరో సంవత్సరం చాలా బాగున్నాయి చెట్లు. నీళ్ళు లేకున్నా మేము చెట్లకు కొంచెం బాగా మోసుకొని పోసుకుంటున్నాం. బాగా కష్టపడి ఏదో వాళ్ళు చేసుకుంటున్నారని చెప్పి పాలి హౌస్ కూడా ఇరవై లక్షలు పెట్టి శాంక్షన్ చేసినారు. దాన్ని కూడా కష్టపడి లోపల అదంతా బాగా చేసుకున్నాం. వాళ్ళు కూడా టెంట్ వేసి ఇచ్చినారు. వాళ్ళకి డబ్బులు రాక ఈ మధ్య డబ్బులు వచ్చినాయి అన్నారు. బోర్ ఒకటి వేసుకున్నాం. ఆ బోర్లో నీళ్ళు బాగా పడినాం. పీఓ గారు కూడా మోటార్ ఇచ్చినారు. అయితే అది కూలిపోయింది మళ్ళీ బోరు. మాకు ఈ సున్నిపెంటలో ఈ కంచె ఒకటి, ఎలుగుబంట్ల తిప్పలు, పందులు తిప్పలు. ఇప్పుడు మామిడికాయ వస్తే పందులు, ఈ కం ఈ ఎలుగుబంట్లు విపరీతంగా వస్తున్నాయి. ఈ కంచె ఒకటి, ఈ నీళ్ళది ఒకటి మా ఐటీడీఏ వాళ్ళు కలెక్టర్ గారు కొంచెము చేసి పెడితే మాకు మేము బాగా దీని మీద ఇంకా అంతింత సంపాదించుకోగలుగుతామని మేము అనుకుంటున్నాము. బాగా ఇప్పుడు మా కంకు నీళ్ళు కంగా ఇచ్చినట్లయితే కొంచెం బాగా సున్నిపెంట, శ్రీశైలం ఇదంతా దగ్గరుంది కాబట్టి మాకు పూలు ఇప్పుడు పాలి హౌస్లో పూలు పెట్టుకుంటాము. బయట ఉన్న రెండు మూడు ఎకరాల కూరగాయలు, టమాటా ఇట్లాంటి మాకు ఎక్కడి నుంచో రావాలి టమాటా, వంకాయ ఇట్లాంటివన్నీ ఈడ పెట్టుకొని సాలాలు పెట్టుకొని బ్రహ్మాండంగా పండించుకుందామని ఆలోచన ఉంది. కానీ గవర్నమెంట్ వాళ్ళు కొంచెం గట్టిగా తీసుకొని మాకు నీళ్ళది కంచెది ఒక గట్టిగా చేస్తే తొందరగా మాకు నీళ్ళది అసలు నీళ్ళ బాధ పోతే మాకు అన్ని బాధలు పోయినట్టు. ఈడ ప్రభుత్వము వీళ్ళేం చేస్తారులే పొలం అది ఇది అనుకున్నారు. అయితే మేము ప్రభుత్వం ఇచ్చిన సహకారంతో మా సహకారంతో గట్టిగా దీన్ని గట్టిగా చేసుకుంటూ వచ్చినాను. చేసుకుంటూ వచ్చిన దానివల్ల ఇంతవరకు ఇది భూమి అయింది, ఇంతవరకు తోట అయింది. అయితే నీళ్ళు మాత్రము మేము తలతోటి మోసుకొని పోస్తున్నాము. గవర్నమెంట్ కూడా చూస్తుంది, ఐటీడీఏ పీఓలు వస్తున్నారు, కలెక్టర్లు వస్తున్నారు, ఇక్కడ చాలామంది వచ్చిపోతున్నారు. తోట దగ్గర ఉంది కాబట్టి సున్నిపెంటలో. కావున మీరందరూ ఇంకా ఏదైనా చేస్తే మేము చెట్లకు నీళ్ళు పెట్టుకొని మేము పంటలు వేసుకొని బతకాలని అనుకుంటున్నాం సార్.
మామిడి సాగుతో పాటు ప్రభుత్వం అందించిన సహకారంతో పాలీహౌస్ను ఏర్పాటు చేసుకుని బిందు సేద్యపు పద్ధతులను అవలంబిస్తూ కూరగాయలు, పూల తోటలను ఈ బంజారు భూమిలోనే పెంచుతున్నారు ఈ సాగుదారు. రైతు తలుచుకుంటే సాధించనిది ఏదీ లేదంటూ నిరూపిస్తున్నారు మూగన్న. ఈయన చూపిన మార్గంలోనే పలువురు రైతులు బంజరు భూమిలో పంటల సాగుకు శ్రీకారం చుడుతున్నారు.
సున్నిపెంట గ్రామంలో ఒక మూగన్న అనే వ్యక్తి వాళ్ళ వాళ్ళ చెంచు గిరిజనులకు ఒక ఇరవై ఎకరాలు భూమి ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని ఇట్లా అభివృద్ధి చేయగలరా చేయలేరా అన్న ఉద్దేశంతో వాళ్ళు అనుకుంటూ ఇచ్చారు. కానీ ఈరోజు దాన్ని తీర్చిదిద్ది ఒక రైతుకు ఒక ఎన్నెముకలాగా చెంచు గిరిజనులు ఈరోజు దాన్ని చేస్తున్నారు. కానీ ఇట్లాంటి ప్రోత్సాహంగా కొంతమందికి కూడా ఈ విధంగా పొలాలు ఇచ్చి వాళ్ళకి ఇది చేస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నారు.
వ్యవసాయం అంటేనే రిస్కుతో కూడుకున్నది. మూగన్నకు ఆ ఇక్కట్లు తప్పట్లేదు. అడవికి సమీపంలో వ్యవసాయ భూమి ఉండటంతో అడవి పందులు, ఎలుగుబంట్లు, ఇతర జంతువులు పంట పొలంపై విరుచుకుపడుతున్నాయని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా అటవీ ప్రాంతంలో ఉన్న ఈ భూమిలో వ్యవసాయం చేయాలంటే వర్షాలపైనే ఆధారపడాల్సిన పరిస్థితి. నీటి కోసం వెయ్యి అడుగుల మేర బోరింగ్ వేయవలసి వస్తోంది. మూగన్నతో సహా ఇక్కడ పంటలు సాగు చేస్తున్న అందరి రైతుల సమస్య ఇదే. ఈ నీటి సమస్య తీరితే వ్యవసాయంలో మరింత ముందుకు సాగుతామంటున్నారు మూగన్న.
రైతన్నలకు ఆదర్శంగా నిలుస్తూ ఆదర్శ రైతుగా ఎన్నికైనటువంటి మూగన్నను అందరూ అభినందిస్తున్నారు. కష్టేపలి అన్నటువంటి సామెతను నిజం చేస్తూ బంజరులో బంగారాన్ని పండిస్తున్న మూగన్నను ఆదర్శంగా తీసుకుంటే ఖచ్చితంగా రైతుకు మంచి రోజులు వస్తాయంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఒక విత్తనం మహావృక్షంగా మారుతుంది. ఓ వ్యక్తి సంకల్పం ఎందరికో మార్గం చూపుతుంది. మూగన్న అలాంటి వ్యక్తే. ఆయన శ్రమను, పట్టుదలను ప్రభుత్వం గుర్తిస్తే అది ఎందరికో రాచబాటలు వేస్తుంది. అడవి బిడ్డలు అసాధ్యం సుసాధ్యం చేస్తారని నిరూపిస్తుంది. మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.